అందరికీ నమస్కారం. నేను మీ Kadapa Vijay. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు కువైట్లో తాజ్మహల్ చూపించాలనుకుంటున్నాను. ఏంటి కువైట్లో ఏంటి తాజ్మహల్ ఏంటి, ఇండియాలో కదా ఉండేది అనుకుంటున్నారా? లేదు, కువైట్లో కూడా ఉందండి తాజ్మహల్. సేమ్ మన ఇండియాలో ఆగ్రాలో ఎలా ఉందో తాజ్మహల్ అలాగే సేమ్ టు సేమ్ కట్టారు ఇక్కడ కూడా. కానీ అది కువైట్ వాళ్ళు ఎందుకు కట్టారు, ఎలా కట్టారు, ఎలా ఉంది అనేది చూడండి, వీడియో చూపిస్తాను, సరేనా? తర్వాత చెప్తాను. ఓకే, ముందు వీడియో చూడండి. ఓకే,
చూడండి, సేమ్ మన ఇండియాలో తాజ్మహల్ లాగానే ఇక్కడ కూడా చేశారు కువైట్లో. చూడండి, చాలా ఉంది. అసలు నైట్ టైం అయితే లైటింగ్ ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను మార్నింగ్ వచ్చాను ఇక్కడికి. నైట్ టైం టైం కుదరదు మనకి, అందుకే చూడండి. సేమ్ మన ఇండియాలో తాజ్మహల్ ఎలా ఉందో అలాగనే సేమ్ అలాగనే కట్టారు. కానీ ఇది మసీద్ అండి, వీళ్ళకు కువైట్ వాళ్ళకు మసీద్. ఇది ఒక ఏరియాలో ఉంది అనుకుంటా, మా దగ్గర ఏరియాలోనే ఉంది ఇది మసీద్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా నైట్ టైం అయితే లైటింగ్ సూపర్గా ఉంటుంది. రంజాన్ టైంలో అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా బాగుంటుంది ఇక్కడ వ్యూస్ అదనమాట. నమాజ్ టైంలో తెరుస్తారు, మళ్ళీ క్లోజ్ చేస్తూ ఉంటారు అట్లా అనమాట. రంజాన్ టైంలో అయితే చాలా బాగుంటుంది ఇక్కడ, జాతరలాగా ఉంటుంది అనమాట నైట్ అంతా. చూడండి, నమాజ్ టైం అయితే వెళ్తారు అందరూ. చాలా బాగుంటుందండి. అన్నమాట.
ఓకే, చూశారా ఎలా ఉంది? బాగుంది కదా? నాకైతే బాగా నచ్చింది. ఇండియాలో అయితే నేను ఆగ్రాకి వెళ్ళి తాజ్మహల్ అయితే డైరెక్ట్గా చూడలేదు, కానీ ఇక్కడ ఉంది అంటే వెంటమ్మడే పోయి నేను ఆల్రెడీ వీడియో తీయకముందు 2 సార్లు చూశాను. రంజాన్ టైంలో కూడా చూశాను. రంజాన్ టైంలో బ్రహ్మాండంగా లైటింగ్ కానీ డెకరేషన్ కానీ చాలా బాగుంటుంది. నైట్ అంతా అక్కడే జనాలు వాళ్ళు నమాజ్ చేసుకుంటా అక్కడే ఉంటారు, రాత్రి అంతా గడుపుతారు అక్కడే. చాలా బాగుంటుంది అది. ఓకేనా? నేను ఉండే దగ్గరలో ఏరియాలోనే ఉంది అది. ఓకేనా? చాలా బాగుంటుంది అసలు. సో ఈరోజు మీకు చూపించాలనేసి వీడియో తీసి పెట్టాను. ఎలా ఉంది కామెంట్ చేయండి, నచ్చినట్టయితే ఫాలో చేయండి, లైక్ చేయండి. ఓకేనా? మీ విజయ్, బాయ్.